పెద్దపల్లి జిల్లా రామగుండం పట్టణంలోని తబితా ఆశ్రమంలో కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు అష్రఫ్ ఖాన్ ఆధ్వర్యంలో రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మనాలి దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేసి అనంతరం తబితా అనాథ పిల్లల ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించుకొని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ దంపతులపై ఉన్న అభిమానాన్ని అష్రఫ్ ఖాన్ చాటుకున్నారు. అలాగే ఇలాంటి వివాహ వార్షికోత్సవాలు మరిన్ని రోజులు జరుపుకోవాలని, రాబోయే రోజుల్లో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు నియోజకవర్గ ప్రజలందరికీ అందాలని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కలలుగన్న రామగుండం నియోజకవర్గం అభివృద్ధిలో కొంత పుంతలు తొక్కుతూ పోతుందని ఈ సందర్భంగా ఆశాభావం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ రామగుండం పట్టణ అధ్యక్షులు ఈదునూరి ప్రసాద్ మాట్లాడుతూ నిరంతరం రామగుండం నియోజకవర్గ అభివృద్ధి చేస్తూ నిరంతరం శ్రమిస్తున్న రాజ్ ఠాకూర్ దంపతులు మరియు కుటుంబ సభ్యులకు ఆ దేవుడు ఎల్లవేళలా అండగా ఉండాలని, చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుతున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలు డివిజన్ కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ కార్పొరేటర్లు పాల్గొన్నారు.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న కలియుగ సీతారాములు రామగుండం నియోజకవర్గ ప్రజల అభివృద్ధే ధ్యేయంగా పనిచేస్తున్న గౌరవనీయులు శ్రీమతి మనాలి రాజ్ ఠాకూర్ అన్న గారికి మరి ఈ రామగుండం నియోజకవర్గంలోని ప్రజలందరి తరఫున, అదేవిధంగా రామగుండం పట్టణ కాంగ్రెస్ మరియు మండల కాంగ్రెస్ పక్షాన హృదయపూర్వకంగా పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఆ భగవంతుడు మరి మా అన్న వదినలకు ఆయురారోగ్యాలు ప్రసాదించి మరెన్నో అత్యున్నత పదవులు అధిరోహించేలా చూసి అభివృద్ధి పదంలో మరి తెలంగాణ రాష్ట్రంలో మంచి పేరు తెచ్చుకునే శక్తిని ప్రసాదించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, తమ్ముడు అష్రఫ్ గారు ఈరోజు తబితా ఆశ్రమంలో పిల్లలకు మరియు వృద్ధులకు వారి యొక్క పెళ్లి రోజును జరుపుకుంటూ అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి తమ్మునికి నిజంగా కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఎల్లవేళలా కూడా వారి యొక్క సేవలు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మునుపెన్నడూ లేని విధంగా కూడా ఆరు నిమిషాలు ప్రజల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్న గారిని ప్రజలందరూ కూడా నిండు మనస్సుతో అభినందిస్తూ ఆశీర్వదిస్తున్నారని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొక్క మారు అన్న వదిన మీకు హృదయపూర్వకంగా పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.